Welcome back to another video. So thumbnail చూశారు కదా ఏం వీడియో అనేది. డాడీ నేను కాణిపాకం వెళ్ళాము. దేవుడు పిలిపించుకున్నాడు మమ్మల్ని దర్శనం చేసుకోమని. సో ఇక్కడ డాడీ టికెట్స్, దర్శనం టికెట్స్ కోసం వెళ్తున్నారు. అండ్ ఈ గ్యాప్లో నేను వీడియో తీస్తున్నాను. లోపటికి ఫోన్స్ ఎలో లేవు. సో అందుకని చెప్పి ఇక్కడ బయట సరౌండింగ్స్ వరకే తీసుకున్నాను వీడియో.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
నేను చిన్నగున్నప్పుడు వెళ్ళాను కాణిపాకం. అండ్ తర్వాత ఇదే ఫస్ట్ టైం నాకు ఊహ తెలిసినప్పటి నుంచి. కాణిపాకం రావడానికి ఇదే రీజన్ అన్నమాట. ఎల్ఐసి మీటింగ్ ఉండే డాడీకి. మీటింగ్ కంటే ముందు దేవుడు ముఖ్యం కాబట్టి దర్శనం చేసేసుకొని ఇంకా మేము మీటింగ్ హాల్కి అయితే వచ్చేసాము. అండ్ నాకు ఇక్కడ ఒక చిన్న క్యూటీ పరిచయం అయింది.
గమనించుకుంటూ రండి.
I don't care.
ఇంకా పాపతో ఆడుకోవడం అయిపోయాక భోంచేసేసి వచ్చేసాము. ఇక్కడే డాడీకి సన్మానం చేశారు. సో కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాం. ఇక్కడ తిరుపతి వెళ్ళాలంటే ముందు రోజు నైటే టికెట్స్ తీసుకోవాలంట. సో మేము ముందే టికెట్స్ తీసేసుకున్నాము. అండ్ కాణిపాకంలో దర్శనం చేసేసుకొని ఇంకా తిరుపతికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ దేవుడు రూపం కనిపిస్తుందంట. సో అందుకని తీసాను వీడియో. నాకు కూడా అలానే అనిపించింది. మీకు కూడా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ 4కి కాణిపాకం నుంచి ఇంకా తిరుపతికి స్టార్ట్ అయ్యాము. సో మాకు ఎర్లీ మార్నింగ్ 3కి దర్శనం. లాకర్ తీసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనం లైన్లోకి అయితే వచ్చేసాము. మాకు దర్శనం 3 అవర్స్లో అయిపోయింది. మేము 6 కల్లా బయటకు వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
సుముఖం సుహృదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం.
ఆ స్వామి దర్శనం అందాలి అంటే అదృష్టం ఉండాలి. సో అందుకేనేమో తిరుపతికి అంత ప్రత్యేకం. మా మమ్మీ ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ మేము తిరుపతి వచ్చేవాళ్ళం. ఈ ఇయర్లో మాది ఇది సెకండ్ ట్రిప్ అనమాట. అండ్ ఇక్కడ డాడీ టిఫిన్ చేస్తున్నారు. నన్ను కూడా చేయమన్నారు. నేను చేయలేదు, ఎందుకంటే బస్ పడదు నాకు, అందుకని నేను చేయలేదు. ఇక్కడ షాపింగ్ చేద్దామంటే డాడీ ఏమొద్దు, ఏం కొంటావు నువ్వు చిన్నపిల్లవా ఏమన్నా ఆడుకోవడానికి అని అన్నారు. సో నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు కొనుక్కోవాలి అని. ఇంకా మేము ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో తీసుకున్నాను. ఇది అలిపిరి మెట్లు అన్నమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు శ్రీవారి మెట్లు ఎక్కాము. ఇక్కడ నుంచి నాకు ఇంకా హెడ్ఏకే, ఎందుకంటే నాకు ఆ రోడ్డే పడదనమాట. అసలు యాక్చువల్గా బస్సు పడదు, దానికి తోడు అది ఘాట్ రోడ్డు కాబట్టి పాములు పాములు రోడ్డు. సో నాకు అస్సలకి పడదు. డాడీ నేను ఫుల్ టైర్డ్ అయిపోయాము. మంచిగా స్లీప్ వేసేసాము ఇద్దరమి. అప్పటికి మధ్యలో లేచా నేను, వామిటింగ్ వచ్చేలాగుందని చెప్పి.
ఇంకా ఇంటికి వచ్చేసాక డాడీ గుండు చేపించుకున్నారు కాబట్టి పొంగల్ పెట్టాలి. సో పొంగల్ వండడం కోసం నేను పొంగల్ కుండను పూజించి అలానే పొయ్యి పూజించేసుకున్నాను. ఇంటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది, 2 అయ్యింది. ఇంకా అలా దేవుడికి దండం పెట్టేసుకొని స్టార్ట్ చేసేసాను. ఇంకో సైడు పాలు పెట్టాను. వంట అయ్యే గ్యాప్లో మీకు విషయం చెప్పాలి. లైఫ్లో మనకి ఏదనిపిస్తే అది చేయాలి, అంతేకాని వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అని చెప్పి అస్సలు అనుకోకూడదు. మీకు ఏదనిపిస్తే అది చేయండి, హ్యాపీగా ఉండండి. లైఫ్ చాలా చిన్నది, ఉన్నంతకాలం హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ చేయాలి. At the end of the day A regrets లేకుండా హ్యాపీగా వెళ్ళిపోవడమే జీవితంలో బెస్ట్ సొల్యూషన్ అని నా ఫీలింగ్. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మాస్టర్ షెఫ్లా చేస్తున్నాను కదా, వన్స్ అపాన్ ఏ టైం నాకు అసలు వంటలే రావు. సో నాకు ఈ వంటలన్నీ రావడానికి రీజన్ మా నాన్న, మా నానమ్మ. ఇంకా ట్రిప్ గురించి మాట్లాడుకుంటే డాడీ నేను చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ దర్శనం కూడా బాగా అయింది మాకు. కాణిపాకంలో మంచిగా జరిగింది అండ్ తిరుపతిలో ఇంకా బాగా జరిగింది. నేనైతే దేవుడి ముందు ఒక 5 సెకండ్స్ దాకా అలానే ఉన్నాను, కళ్ళు మూసుకోకుండా అలానే దేవుడిని చూస్తూ ఉన్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎక్కువ అయితే డాడీ నేనే వెళ్తాము పుణ్యక్షేత్రాలకి, I mean గుళ్ళకి. మా నాన్న డ్రీమ్ ఏంటంటే పుణ్యక్షేత్రాలన్నీ చూడాలి, తిరగాలి అని చెప్పి. అది తొందరలో ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను, అవుతాయి కూడా. ఇంకా పొంగల్ అన్నం వండేసాక ఇంకా పప్పు, పొంగలి, నెయ్యి, లడ్డు పెట్టేసుకొని ఇంకా డాడీ చేత పూజ చేపిస్తున్నాను. డాడీ గుండు చేపించుకున్నారు కాబట్టి డాడీ పూజ చేయాలి. మీరు కూడా హారతి తీసేసుకోండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to మన ఛానల్. It's me Parvathi.